నర్మదా ప్రేమ తీసుకుని వచ్చిన స్వామీజీ ముగ్గు వేస్తూ ఉంటాడు. దాంతో వేదవతి, ఇదేంటే పోయిన నగలను కనిపెట్టమంటే ముగ్గులు వేస్తున్నాడు అని అంటూ ఉంటే, ఇది ముగ్గు కాదు, నగల బంధన రేఖ. ఇంట్లో ఉన్న నగలన్నీ కూడా తెచ్చి ఈ ముగ్గులో పెట్టండి, దాంతో నేను నగల బంధనం చేస్తాను అని స్వామీజీ అంటూ ఉంటే, నగల బంధనం అంటే ఏంటి స్వామీజీ అని అడుగుతుంది శ్రీవల్లి. నేను తర్వాత చెప్తా, ముందు నేను చెప్పిన పని చేయండి, ఎవరూ కూడా ఏది వదలొద్దు, అన్నీ తీసుకుని వచ్చి ఈ రేఖలో పెట్టండి అని అంటూ ఉంటే ఇక నలుగురు కూడా వెళ్ళి తమ దగ్గర ఉన్న బంగారం అంతా తీసుకుని వచ్చి ఆ ముగ్గులో పెడతారు. ఏంటి స్వామీజీ, ఇంతకీ ఆ నగల్ని కొట్టేసింది ఎవరు అని అడుగుతుంది వేదవతి. ఆ దొంగ మీలోనే ఉన్నారు, ఆ నగలు కూడా ఇక్కడే ఉన్నాయి, కాసేపట్లో వాళ్ళంతట వాళ్లే బయట పెడతారు, కొట్టేసిన నగల్ని వాళ్ళంతట వాళ్లే బయటకు తెస్తారు అని అంటూ ఉంటాడు స్వామీజీ. ఒకవేళ బయటకు పెట్టకపోతే ఏమవుతుంది స్వామి అని అడుగుతుంది ప్రేమ. ఖచ్చితంగా బయట పెట్టాల్సిందే, ఎందుకంటే ఇంకొక గంటలో వాళ్ళు దాచిపెట్టిన నగలు ఆకులుగా మారబోతున్నాయి. ఇక్కడ ఉన్న బంగారం తప్ప మీరు ఇంకెక్కడ బంగారం దాచినా కూడా ఆకులుగా అయిపోయేలా నగల బంధనం చేశాను. ఇంకో గంటలో ఆ నగల దొంగ నగల్ని తెచ్చి ఇవ్వకపోతే ఆ మూట మొత్తం ఆకులుగా మారిపోతుంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు స్వామీజీ. దాంతో శ్రీవల్లి చాలా కంగారు పడిపోతూ వాళ్ళ అమ్మ భాగ్యానికి ఫోన్ చేసి జరిగింది మొత్తం చెప్పి, ఆ నగల్ని తెచ్చి ఇవ్వకపోతే దాచిపెట్టిన నగలు ఆకులుగా మారిపోతాయి, నగలు కొట్టేసింది నేనేనని నా అంతట నేనే బయటపడిపోతానంట, ఏం చేయాలి అమ్మా, నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. దాంతో భాగ్యం, ఆ ప్రేమ నగల్ని కొట్టేశాం, మన సొంతం అవ్వాలని అనుకున్నాం, నువ్వేం భయపడకు, నేను వెంటనే వచ్చేసి నువ్వు పాతిపెట్టిన నగల్ని పట్టుకొచ్చేస్తాను, కంగారు పడకు అని అంటూ ఉంటుంది. ఆ మాటతో శ్రీవల్లి బేగారాయే అమ్మ అని అంటుంది. దాంతో ఇడ్లీని తీసుకుని భాగ్యం రామరాజు ఇంటికి బయలుదేరిపోతుంది. Thanks for watching.